హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సంతానాన్ని ప్రసాదించే శక్తి స్వరూపిణి గురించి తెలుసుకుందాము. నాగలక్ష్మి సమేత కనకదుర్గాదేవి ఆలయం హైదరాబాదు నగరం నడిబొడ్డున బషీరాబాగ్లో కనిపిస్తుంది. నిత్య పూజలతో దేదీప్యమానంగా వెలుగొందే ఈ ఆలయము పర్వదినాలలో సమయంలో భక్తుల రద్దీతో జాతరను తలపిస్తుంది. ఇక్కడ కొలువైన అమ్మవార్లు భక్తుల కోరికలు నెరవేరుస్తారని, సంతానాన్ని ప్రసాదిస్తారని, గ్రహ దోషాలు పోగొడతారని ప్రతీతి. సుమారు 150 సంవత్సరాల క్రితం బషీర్బాగ్లో నిజాం కళాశాల మైదానంలో ఓ పాము పుట్ట కనిపించిందట. దాంతో ఆ కళాశాలలోని అధ్యాపకులు, విద్యార్థులు పుట్టకు పూజలు నిర్వహించేవారు. ఆ రోజుల్లో నాగుల చవితి, నాగపంచమి, ఇతర పర్వదినాలలో నిజాం కాలేజీకి చుట్టుపక్కల ఉండే భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేసేవారు. క్రమంగా భక్తులంతా కలిసి అక్కడ రేకుల షెడ్డు వేసి చిన్న ఆలయంగా నిర్మించారు. అయితే 1980 ప్రాంతంలో రోడ్డు విస్తరణలో సమయంలో కళాశాల ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయం బయటపడింది. కళాశాల యాజమాన్యము గుడిని వదిలేసి మిగతా ప్రాంతమంతా ప్రహారీ నిర్మించుకోవడంతో భక్తులకు మరికొందరికి దాతలు కలిసి ప్రధాన రహదారి అయిన ఆలయాన్ని నిర్మించి కనకదుర్గాదేవి, నాగలక్ష్మి అమ్మవార్లను విగ్రహాలతో పాటు ఇతర దేవతామూర్తుల విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో కనకదుర్గ, నాగలక్ష్మి అమ్మవార్లతో పాటు పరమేశ్వరుడు, సూర్యుడు, వినాయకుడు, విష్ణుమూర్తి, పంచముఖ ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వరుడు తదితర మూర్తులు కూడా దర్శించుకోవచ్చు. కనకదుర్గను పూజించాకే నాగలక్ష్మితో పాటు ఇతర దేవతామూర్తులను ఆరాధించాలని అంటారు. అలాగే ఇక్కడున్న శివలింగాన్ని భక్తులు స్వయంగా అభిషేకం చేయవచ్చు. సంతానం లేని దంపతులు ఈ ఆలయంలో ఉన్న పుట్టకు పూజలు చేస్తే పిల్లలు కలుగుతారని విశ్వాసం. మనసులో ఏదైనా సంకల్పం చెప్పుకొని ఇక్కడున్న రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తే చాలా తక్కువ సమయంలోనే ఆ కోరిక తీరుతుంది. విద్యాప్రాప్తి కోసమే కాదు, మంచి ఉద్యోగము, వీసా, వివాహము తదితర కోరికలతో ఉన్నవారు అమ్మవారిని ఎక్కువగా దర్శించుకుంటారు. హైదరాబాదులోని వివిధ ప్రాంతాలకు చెందిన ఎంతోమంది భక్తులు ఇక్కడకు నిత్యం వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు. తమ కోరికలు తీరినప్పుడల్లా చీర సమర్పించి ఒడిబియ్యం పోస్తారని చెబుతారు ఈ ఆలయ నిర్వాహకులు. ఇక్కడ ప్రతి ప్రతి మంగళవారము నిర్వహించే రాహుకాల పూజలను, శుక్రవారాలు అమ్మవారికి చేసే అభిషేకాన్ని చూసి తరించాల్సిందే. అదేవిధంగా ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. శ్రీరామనవమి నాడు నిజాం కళాశాల మైదానంలో జరిపే సీతారాముల కళ్యాణం, సాయంత్రము రాముడి పట్టాభిషేకం వేడుకను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ప్రతి పౌర్ణమికి నిర్వహించే సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము, దీపావళి తర్వాత 3 రోజుల పాటు జరిపే వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇవన్నీ కాకుండా శరన్నవరాత్రి రోజుల్లో అమ్మవారికి చేసే అలంకారాలు, నిర్వహించే హోమాలు, ప్రత్యేక పూజల్లో పాల్గొనేందుకు వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుంటారు. ఇక సరస్వతి అలంకారం రోజున పెన్నులు, పుస్తకాలను అమ్మవారి ముందు ఉంచి ఆ తర్వాత భక్తులకు పంచిపెట్టడం ఇక్కడ కొన్నేళ్లుగా పాటిస్తున్న ఒక సాంప్రదాయం. విజయదశమి నాడు నిజాం కళాశాలలో రావణ దహన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. నాగలక్ష్మి సమేత కనకదుర్గాదేవి ఆలయం హైదరాబాద్ బషీర్బాగ్లోని పోలీసు కమిషనర్ కార్యాలయానికి ఎదురుగా ఉంటుంది. ఈ ఆలయానికి రావాలనుకునే భక్తులు వివిధ ప్రాంతాల నుంచి విమానము, రైలు, బస్సులు హైదరాబాద్కు చేరుకుంటే ఆలయానికి వెళ్లేందుకు బస్సులు, ప్రైవేటు వాహనాలు అందుబాటులో ఉంటాయి. ఈ ఆలయ ప్రత్యేకత సంతాన ప్రాప్తిని కలిగిస్తుంది.